తింటాం కదా సార్ ఐస్ క్రీమ్ వాడి మాదిరిగా కాఫీకి టీకి వాడేటట్టు సార్ నీట్ సార్ ఎంత కాస్ట్ అవుతుంది డిషల్గా ఇది ఇది ఫైవ్ రూపీస్ సార్ ఒకటి ఒక కప్పు ఫైవ్ రూపీస్ సార్ ఒక ట్వంటీ థౌసండ్ తయారు చేస్తారు ఇప్పుడు దీనికి వాళ్ళు తయారు చేసింది ఎంతవరకు అది ఇది అవుతుంది ఇప్పుడు అది కాఫీ అరకు కాఫీకి బ్యాం వేసేస్తే ఇంటిగ్రేట్ చేస్తే బాగుంది మార్కెటింగ్ చేస్తే వాళ్ళతో ఒకసారి మాట్లాడండి వీళ్ళని అటాచ్ అటాచ్ చేస్తాం ఎక్కడ చేస్తున్నారా ఇది రాజమండ్రి వీళ్ళని చేసి అసెంబ్లీలో పెట్టమండి హైజెనిక్ గా జరిగా ఉంటే పెట్టమని Thank you so much sir. Thank, thank you. So much, thank you. సార్ మీరే చదువుకుందారమ్మా డిప్లూమ్ ఆర్కిటెక్చర్ చేశాను సార్ తని అమ్మి ఇంగ్లీష్ చేసి చేసింది ట్వంటీ ఫైవ్ లాక్ ఇప్పుడు ఎవరిచ్చారమ్మా మీకు ఐడియా అంటే ఐడియా ఆల్రెడీ ఉంది సార్ మనం ఇంక్లిమెంట్ చేస్తే దీంట్లో రాగితో చేయాలి రాగి అంటే హెల్తీ కదా సార్ సో పర్యావరణానికి ఏమైనా ఏమార్ కావాలని చెప్పి మనకి ఆరోగ్యంగా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మన రో నెలకు వచ్చేసి లక్ష యాభై వేలు కప్పులు మనం సేల్ చేస్తున్నారు వాట్ ఇస్ ది రెవెన్యూ జనరేషన్ అంటే లాభం లాభం ఏమీ ఉండదు సార్ ఓన్లీ ట్వంటీ ఫైవ్ సార్

ఎక్కి వచ్చి ఫైవ్ థౌసండ్ కప్తే మంత్లీ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ రిపేర్ చేస్తున్నారు దాని మిషనరీ కెపాసిటీ మిషనరీ మనం టెన్ థౌసండ్ తీసుకొచ్చి ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సోలార్ మంత్రి గారు ఇంకా చేయాలి మీరు ఇంకా చేయలేదు

జగదీష్ గారు జగదీష్ ఎంతవరకు చేస్తున్నారు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆర్ఎన్ సార్ ఇంకా లో ఉన్నారు ప్రపంచంలో చాలా ఉన్నాయి కదా లేదు ఇండియాలో అయితే इंडस्ट्रीज फार्मा इंडस्ट्रीज कोलगेटे వట్ ఇస్ దే డిమాండ్ అస్ దాంట్ డిమాండ్ ఎంత ఉంది సార్ బట్ యూ ఆర్ యాస్ అన్ కంఫర్టబుల్ యూజ్ టెక్నాలజీ ప్రూవ్ అయిందా యూ టెక్నాలజీ ప్రూవ్ మన టెక్నాలజీ బట్ యూ ఆర్ టు స్కేల్ట్స్ అవుట్ ఇది కూడా కాలింపు సార్ మనకి శ్రీప్ హెడ్ నుంచి మనకి శ్రీప్ హెడ్ మీల్ శ్రీమ్ హెడ్ పేస్ట్ చేస్తాం సార్ విస్ ఈస్ ఫర్ మనకి ఏంటంటే పెట్ట అనిమల్స్ ప్రోటీన్ ఇది వెళ్తుంది సార్ ఇదేమో పౌల్ట్రీ ఫీల్డ్ మనకి ఎడిట్ అవుతుంది పౌల్ట్రీ ఫీల్డ్ ఫిష్ మీల్ మన ఆక్వాకల్చర్

ట్రీట్మెంట్ చేసేటప్పుడు మనం దగ్గర దగ్గర డైలీ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ కేజీల వరకు మనం ట్రీట్మెంట్ చేస్తాం కెపాసిటీ ఎంత ఉంది చేయాల్సింది ఎంత ఉంటుంది ఫుల్ కెపాసిటీ పెట్టాం సార్ ఓవరాల్గా అట్లా కాదు బాబు ఇంకా ఫ్యాక్టరీలో వచ్చేది ఎంత ఎంత మిగిలిపోయింది అనేది మీరు ఎంత పర్సెంట్ చేస్తున్నారు ఫుల్ ప్లేజ్ చేస్తున్నాం ఒక ఫ్యాక్టరీ చేస్తున్నావా ఫ్యాక్టరీ చేస్తాం ఒక ఫ్యాక్టరీ ఫుల్గా చేస్తాను ఎన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయి మొత్తం పామాయిల్ మెషీన్ చాలా ఉన్నాయి ఫ్యాక్టరీలు పామాయిల్ నవ భారత్ అయితే ఒక వేర్ యు హావ్ టు ఇప్పుడు వాళ్ళు నవ ఒకటి చేస్తున్నారు వై కాంట్ టు కాల్ ఆల్ అదర్ సర్ యు సం రీసెర్చ్ యాడ్ ఇట్

दुई इन्डस्ट्री फ्युल् किता बर्निङ फैरिङ फ्याक्टर फ्याक्टर టూ థౌజండ్ లో మీరు పురసేవ యాప్ లాంచ్ ఓన్లీ గ్రీవెన్సెస్ దాన్ని చేసి ఏఐ కూడా ఎనేబుల్ చేసి సార్ మీరు ఇచ్చిన కన్సెప్ట్ ప్రకారం అన్ని పబ్లిక్ సర్వీసెస్ మున్సిపల్ సర్వీసెస్ అండ్ ఆల్సో గ్రీవెన్స్ అండ్ పేమెంట్ పోర్ట్ మూడు కూడా ఇంటిగ్రేట్ చేసి ఏఐ పురమిత్ర అని చెప్పి కొత్త యాప్ మళ్ళా వాట్సాప్ తో ఇంటిగ్రేషన్ ఉంది సార్ దీనిలో ఏంటంటే సార్ దీనికి అడిషనల్ సర్వీస్ రావాలిక్కడ కూడా అందులోనే మీరు ఇంటిగ్రేట్ అయ్యింది టూ మినిట్స్ చూపిస్తాం సార్ వీడియో సార్ లాంచ్ రాష్ట్రంలో ఉన్న అన్ని పురపాలక సంఘాలలోని ప్రజలకు పురపాలక సంఘం ద్వారా వివిధ సేవలు అందించడానికి మరియు వివిధ ప్రజా సమస్యల పరిష్కారానికి అదే విధంగా వివిధ విషయాలకు సంబంధించిన సమాచార సేకరణ మరియు అవగాహన కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సాంకేతిక ఈ మరియు మెరుగైన పౌరు సేవలు అందించాలన్న రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారి ఆలోచన

ఒక్కా ఇది ఇంతవరకు వస్తాయే ఇది పామాయిల్ కూడా మరి వస్తాయి కదా ఇంకా ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు మీరు ఎన్ని తయారు ఎన్ని తయారు చేస్తాను చేస్తామండి రోజుకి ఒక అంటే ఉన్నామండి వాకే సభ్యులు అందరమూ ఆ రోజుకి ఒక పదిహేను వందల వరకు చేస్తామండి ఎంత అమ్మగలుగుతున్నారా పదిహేను అంటే ఆర్డర్ మీద వస్తున్నాయండి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతున్నాయి

క్లాత్స్ లో కూడా ఎంత సర్ ఇట్లాంటి షీట్స్ డెకరేటివ్ పీసెస్ కూడా చేయడానికి అవకాశం ఉంది సర్ ఇది ఓన్లీ బైండింగ్ నాట్ పేపర్ కూడా నోట్‌బుక్ పేపర్ గా సర్ హ్యాండ్ మేడ్ పేపర్ వస్తుంది ఇది దిస్ ఇస్ ఏ డిఫరెంట్ పేపర్ ఓన్లీ ద కవర్ేజ్ మేడ్ వస్తుంది ఎండ్ కూడా వస్తుంది బట్ ఇయర్ టు ప్రిపేర్ ఇప్పుడు దీని ట్రాసెబిలిటీ ట్రేసబిలిటీ పెడితే అప్పుడు కొనే వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ట్రేసబిలిటీ వేస్ట్ వెల్త్ దాంట్లో రావాలి ఈ ప్రొడక్ట్స్ అన్ని కొంచెం మార్కెటింగ్ కొంచెం కష్టమైన పని అయినప్పటికీ కంపోస్ట్ అనేది ఈజీగా చేసుకోవచ్చు అంటే డ్వాక్రా ఉమెన్ ఎస్ఎస్జి గ్రూప్ ఉమెన్ అంతా మోటివేట్ చేసి చేయించి మన ఆక్వాకల్చర్ కి ప్రతి ఫిష్ పాయింట్ కి కూడా అవసరం సార్ మెన్యూరు అది ఒక చోట పైలట్ మొదలు పెట్టాము అది మెన్యూరు కూడా తయారు చేస్తుంది దాంతో మెన్యూరే బాగుంటుంది సార్ మెన్యూ చాలా మెన్యూర్ వస్తుంది సార్ కంపోస్ట్ దేంట్లో ఎంత ప్రాఫిటబిలిటీ వస్తుంది